ప్రియమైన దేవుని వారులారా, చేరువచ్చిన వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు యేసు పేరిట అందరికీ వందనములు. కొన్ని మాటలు ఈరోజు ధ్యానించుకుందాం. అదేంటంటే విత్తువాని గూర్చిన ఉపమానం గురించి ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు బాప్తీసం తీసుకున్న తర్వాత ఆయన ఎప్పుడు ఎప్పుడు విశ్రాంతి తీసుకోలేదు. సువార్త ప్రకటిస్తూనే ఉంటాడు. సువార్త ప్రకటిస్తూనే వచ్చాడు శిష్యులకు కానీ జన సమూహంలో కానీ. మార్కు సువార్తలో అంటాడు, పదండి ఇతర గ్రామాల్లో నేను సువార్త ప్రకటిస్తామంటే సువార్త అనేది చాలా అవసరం మనిషికి అనేది వాక్యం అన అవసరం. ఎందుకంటే ఆ వాక్యము నిన్ను రక్షిస్తుంది, ఆ వాక్యము నిన్ను నరకం నుండి తప్పిస్తుంది కదా. మరి చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ ధరణి నిలిచిండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. అంటే యేసుక్రీస్తు వారు ఉపమానం లేనిది మన భాషలో చెప్పాలంటే ఇంగ్లీష్లో ఎగ్జాంపుల్ అంటారు. అంటే ఎగ్జాంపుల్ తీసుకొని చెబుతాడు. యేసుక్రీస్తు వారి గురించి పాత నిబంధనలో కీర్తన గ్రంథంలో ఉపమానగా రీతిగా బోధిస్తాడని రాయబడి ఉంటుంది. ఆ వాక్యం నెరవేరాలి కదా, అందుకే ఉపమాన రీతిగా బోధించాడు యేసుక్రీస్తు వారు. మూడవ వచనం చదువుకుందాం. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. అంటే ఈ ఉపమానం తర్వాత వచనాల్లో దాని భావం ఏంటో చెబుతాడు. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను, కానీ సూర్యుడు ఉదయింపగానే అవి మాడిపోయెను అని చెప్తారు. అవి ఎండిపోయెను అంటే మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముళ్ళ పొదలు ముళ్ళ వందల పొదలు ముళ్ళ పొదల్లో పడెను. ముళ్ళ పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చెవి గలవాడు వినుగాక అని చెప్పి స్టాప్ చేశాడు అంతవరకు. అప్పుడు శిష్యులకు అర్థం కాలేదు ఈ ఉపమానం ఎలా అంటే, జనసమూహాలు వదిలేయండి, కానీ శిష్యులు ఆసక్తితో ఈ ఉపమానం ఏంటి బోధకుడని తర్వాత శిష్యులు వచ్చి అడుగుతారు. ఒంటరిగా ఉన్నప్పుడు శిష్యులు అంటే అర్థం కానివి దేవుని దగ్గర అడిగితే అర్థమయ్యేటట్టు చెప్తారు. మనం కూడా దేవుని దగ్గర అడిగితే చెబుతాడు దేవుడు. ఓకే.